తండ్రైన దేవునికి కృతజ్ఞతలండి. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యము జూలై నెల పంతొమ్మిదో తారీఖు శుక్రవారం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. సామెతల గ్రంథము పదాధ్యాయం ఇరవై ఒకటో వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది: నీతిమంతులు ఆశించినది వారికి దొరుకును. ప్రియమైన వాళ్ళారా, సొలొమోను గారు మాట్లాడుతూ ఈ సామెతల గ్రంథం పదాధ్యాయంలో అద్భుతమైన విషయాన్ని తెలియజేశాడు. నీతిమంతులు ఆశించినది వారికి దొరుకుతుంది అని. ఎప్పుడైతే నీతిమంతులుగా జీవిస్తామో, నీతి కలిగిన వారుగా మన జీవితాలు కొనసాగిస్తామో, వారి ఆశను దేవుడు నెరవేర్చి వారికి కావలసిన సహాయమును దేవుడే అందిస్తాడు. అందువలన నీతిమంతులు వారి జీవితాన్ని బట్టే వారి జీవిత విధానంలో పొందేటువంటి కార్యాలు కూడా ఆధారపడి ఉంటాయి. వారు నీతి కలిగి ఉంటున్నారు కనుక వారు ఏది ఆశిస్తున్నారో అది వారికి దొరుకుతుందని దేవుని యొక్క వాక్యం బోధిస్తుంది. ప్రార్థన చేసుకుందాం. పరమందు ఆసీనుడైన మా ప్రియకన్న తండ్రి, మీరు ఇచ్చిన మరొక ఉదయమును బట్టి కృతజ్ఞతలు. విదేశీయులను స్వదేశీయులను దీవించి ఆశీర్వదించి అందరికీ మంచి ఆరోగ్యం ఇచ్చి బలపరిచి ఉన్నతంగా నడిపించమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. క్రీస్తు సంఘము, పదమవారి వీధి, రామచంద్రపురం. అందరికీ వందనములు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. God bless you all.